హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మా వారు ఫోన్ చేసి సడన్గా మూవీకి అయితే వెళ్దాము, రెడీ అయ్యి ఉండు, నేను వచ్చేస్తున్నాను, 6కి మూవీ స్టార్ట్ అవుతుంది ఈవినింగ్ అని చెప్పారనమాట. అప్పటికప్పుడు చెప్పేసరికి హడావుడిగా నేను ఇంట్లో పని చేసుకొని ఇంకా ఫాస్ట్గా అయితే వంట రూమ్లోకి వెళ్ళి మొత్తం క్లీన్ చేసేసుకొని కిచెన్ రూము ఇంకా కుక్ చేసేసాను. ఎందుకంటే 6కి వెళ్తే ఇంకా ఆల్మోస్ట్ ఇంకా 9 అవుతుంది ఇంటికి వచ్చేసరికి, 9, 9:30 అవుతుంది అనమాట. ఆ ట్రాఫిక్లో నుంచి బయటకు వచ్చి ఇంటికి వచ్చేసరికి ముందుగానే మొత్తము ప్రిపేర్ చేసుకొని కుక్ చేసేసుకొని వెళ్ళి వచ్చేసరికి ఇంకా టైర్డ్ అయిపోతాం కాబట్టి ఇంకా వర్క్ అనేది ఫినిష్ చేద్దాం అనుకున్నాను. మా వారితో కలిసి ఫస్ట్ మూవీ నేను చూసింది ఉప్పెన మూవీ అనమాట. ఆఫ్టర్ 4 ఇయర్స్ గ్యాప్ వచ్చింది, 4 5. మళ్ళీ ఇప్పుడు మిరాయి మూవీకి అయితే వెళ్తున్నాము. ఎలా ఉందో మూవీ అనేది వెళ్ళి చూసి వచ్చినాక చెప్తాను. ఇంకా ఫోన్ చేసి రెడీ అయ్యి నేను వస్తున్నాను అని చెప్పారనమాట. ఇంకా నేను బుర్కా వేసుకొని రెడీగా ఉన్నాను. ఇంకా బయలుదేరడం ఒకటే లేట్ అనమాట. మూవీ ఎలా ఉందో వెళ్ళొచ్చినాక నేను రివ్యూ అనేది చెప్తాను. ఫైనల్గా అయితే మూవీ థియేటర్ దగ్గర అయితే ఉన్నామన్నమాట. ఇంకా చూసారా, ఇంకా ఫైనల్గా ఇక్కడికి అయితే వచ్చేసాము. ఇంకా లోపలికి వెళ్ళి టికెట్స్ అనేవి తీసుకోవాలి. ఇంకా మా వారైతే బైక్ పక్కన పెట్టేసి ఇంకా టికెట్స్ అయితే తీసేసుకుంటున్నారు. అండ్ లోపల ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, కాకపోతే ఇంకా లోపలికి వెళ్ళినాక ఇంట్రడక్షన్ సీన్ అయితే చూపిస్తాను. అండ్ మా వారైతే తొందరరా బుక్ అంటే మనం సీట్లు వెతుక్కోవాలి కదా, అందుకని. ఇంకా మేము వచ్చేసరికి 1 మినిట్ ఇంట్రడక్షన్ మూవీ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇంకా లాస్ట్లో అయితే మా సీట్స్ ఉన్నాయన్నమాట. ఇంకా మధ్యలో వచ్చేసి ఇంటర్వెల్ అందరూ బయటికి వెళ్ళిపోయారు. ఇంకా బయటికి వెళ్ళి ఏదైనా స్నాక్స్ తీసుకొస్తానంటే నేనే వద్దని చెప్పేశాను అనమాట. అసలు నాకు అక్కడ నచ్చవు ఏవి. బుర్కా తీసి మూవీ ఎలా ఉందో నేను ఇప్పుడు చెప్తానండి. మూవీ అయితే ఓకే, పర్లేదు, వన్ టైం చూసే మూవీ అనమాట. కాకపోతే మూవీకి వెళ్ళేటప్పుడు ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వెళ్ళొద్దు. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అయితే ఓకే పర్లేదు అనిపించింది. ఇంకా సెకండ్ హాఫ్ అయితే చాలా బోరింగ్గా అనిపించింది. ఇంకా లాస్ట్లో మాత్రం చాలా హైలైట్ చేశాడనమాట.
ఆ పుస్తకాల గురించి, అసలు పుస్తకాల గురించి, ఆ గ్రంథాల గురించి ఒక్కొక్క పార్ట్గా విడదీసి చెప్పుంటే ఇంకా బాగుండేమో. ఇంకొకటి ఏంటంటే హనుమాన్ మూవీ చాలా అంటే చాలా బాగుంది, దీనికన్నా ఎక్సలెంట్గా ఉందన్నమాట. అలాగే ఉంటుందని నేను ఎక్స్పెక్టేషన్ చేశాను, కానీ దానికి మించి మూవీలో వచ్చేసి మనము ఒక సాంగ్ విన్నాము, లైఫ్ ఉంది బేబీ, అదైతే ఆ మూవీలో అయితే లేదండి. రెండు సాంగ్స్ అయితే కట్ చేయడం అయితే జరిగిందనమాట. ఆల్మోస్ట్ ఏంటంటే ఆ సాంగ్స్ అయితే అంతగేం లేవు. మిరాయి మూవీ నాకు తెలిసినంత వరకు ఇది టీవీలో చూడాల్సిన మూవీ, థియేటర్కి వెళ్ళి చూడాల్సిన మూవీ అయితే నాకు అంతగా అనిపించలేదు. ఫైటింగ్ సీన్స్ ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళకైతే దంచి కొట్టేశాడు. ఫైటింగ్స్ అయితే సూపర్గా. చెప్పాలంటే గ్రాఫిక్స్ మాత్రం ఈ మూవీలో చాలా బాగున్నాయి. నాకు నచ్చిన గ్రాఫిక్స్ అయితే వచ్చేసి ఈగల్ క్యారెక్టర్ చాలా అంటే చాలా బాగుందండి. అండ్ చాలా భయంకరంగా చూపించారు. తర్వాత లాస్ట్లో హెల్ప్ చేసేది ఈగలే అన్నమాట. ఈ సినిమాకి పెట్టిన బడ్జెట్ వచ్చేసి 50 కోట్లు. 50 కోట్లకి పెట్టి కూడా గ్రాఫిక్స్ మాత్రం చాలా బాగా తీశారు. అలాగే మూవీ డైరెక్టర్ కానీ మూవీలో వర్క్ చేసిన ప్రతి ఒక్కరు కానీ చాలా బాగా హార్డ్ వర్క్ చేశారండి. అయితే మూవీ ఓకే అనిపించింది, నచ్చింది. అండ్ డైరెక్టర్ కష్టపడ్డారు బాగా. అండ్ కొత్త వాళ్ళు కూడా మంచి ఛాన్సెస్ అనేవి దొరుకుతున్నాయి. And all the best for all team. And నాకు అయితే ఓకే అనిపించింది నాకు మూవీ.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంకా నైట్ అయితే సండే కాబట్టి ఇంకా ఈవినింగ్ నేను మా వారు కలిసి మూవీకి వెళ్ళాము. మూవీ చూసి వచ్చేసరికి ఇంకా 9:30 అయిపోయిందనమాట. ఇంకా భోజనం చేసి పడుకునేసరికి 10:30 అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా ఆ టైంలో చాలామంది లైవ్స్ పెట్టారు, కాకపోతే వెళ్ళడం కుదరలేదనమాట. ఇంకా మార్నింగ్ లేద్దాము అనుకొని ఇంకా కొంచెం ఎర్లీగానే పడుకున్నాను. ఇంకా మార్నింగ్ లేసేసరికి కొంచెం లేట్ అయింది. ఇంకా క్యారేజ్ లేదు కదా ఈరోజు అని ఇంకా మార్నింగ్ కొంచెం లేట్గా లేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఉప్మా, ఆనియన్స్, టమాటా, అలాగే చిల్లీస్, కొరియాండర్ అన్నీ కట్ చేసేసాను సన్నగా. ఇంకా మూకుడు అయితే పెట్టేశాను అనమాట. కొంచెం ఆయిల్ వేసేసి దాంట్లో ఆవాలు అలాగే ఇంకా వేరుశనగకాయలు అయితే వేసాను అనమాట. ఉప్మాలో ఖచ్చితంగా మా వారికి వేరుశనగకాయలు ఉండాల్సిందే, ఎందుకంటే అరుస్తారు, అది లేకపోతే తినరనమాట. ఫస్ట్ నుంచి మా అత్తయ్య అలవాటు చేశారనమాట. అండ్ ప్రతి దాంట్లో నేను వేరుశనగకాయలు వేస్తాను, ఉప్మాలో, అలాగే ఉగ్గానీలో, సేమియాలో కూడా, అంటే సేమియా ఉప్మా ఉంటుంది కదా దాంట్లో కూడా ఆల్మోస్ట్ వేస్తానన్నమాట. ఇంకా పులిహోరలో చెప్పాల్సిన అవసరం లేదు, దాంట్లో కూడా యాడ్ చేస్తాను. ఇంకా ఆనియన్స్ అలాగే టమాటాలు, పచ్చిమిరకాయలు వేసేసి కొంచెం బాగా వేగనిస్తున్నాను అనమాట.
చాలా రోజులు అయిపోయి, అంటే చాలా ఇయర్స్ అయిపోయింది ఇద్దరం కలిసి మూవీకి వెళ్ళక అని. ఇంకా మా వారే చెప్పారనమాట మూవీకి వెళ్దాం అని. ఇంకా నేను కూడా ఓకే, ఇంకా ఇంట్లో ఉండి ఉండి విసుగొచ్చేసింది, ఇంకా మూవీకి వెళ్దాము ఒకసారి చూద్దాం ఎలా ఉందో మిరాయి మూవీ ఏంటో రివ్యూస్ చాలా బాగా ఇస్తున్నారు అని నేను ఇంకా ఓకే అని చెప్పాను అనమాట. డైరెక్టర్ అయితే చాలా బాగా కష్టపడ్డారు ఆ మూవీలో. అండ్ దాంట్లో వర్క్ చేసే ప్రతి ఒక్కరూ హార్డ్ వర్కే చేశారు. అండ్ మూవీకి 50 అంటే 50 లక్షలు అయితే పెట్టారనమాట. ఓకే అనిపించింది. కాకపోతే ఏంటంటే గ్రాఫిక్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి మూవీలో, ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఓకే అని నాకు అనిపించింది. మరీ హైలో కాదు, మరీ లో కాదు, ఓకే నాకు పర్లేదు అనిపించింది అనమాట. హనుమాన్ మూవీ అయితే ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టదండి, అంత బాగుంది మూవీ అయితే, సూపర్గా ఉందన్నమాట. నాకైతే అది ఫేవరెట్ మూవీ. అండ్ అలాగే ఉంటుంది అనుకున్నాను, కొంచెం డిఫరెంట్గా ఉంది మూవీ అయితే. అండ్ ఇంకా దీంట్లో కరివేపాకు వేసేసాను, అలాగే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసాను అనమాట. ఇంకా కొంచెం వేగనిచ్చిన తర్వాత మనము గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేద్దాము. ఎప్పుడైనా వీకెండ్స్ వస్తే ఫ్యామిలీతో హ్యాపీగా మా వారు, నేను, మా తమ్ములతో కలిసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మూవీస్కి అయితే వెళ్తూ ఉంటాము. అలాగే బయట వెకేషన్స్ ఉంటే వెళ్తూ ఉంటామన్నమాట. అండ్ అన్ని చోట్ల తిరుగుతాము, అంతా బాగా ఎంజాయ్ చేస్తాము. ఎందుకంటే డబ్బు ఇప్పుడు సంపాదించుకునే ఏజ్లో అన్ని చోట్ల తిరగాలి, హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. ఎందుకంటే ఇంకా తర్వాత లైఫ్ ఎలా ఉంటుందో మనం చెప్పలేము. ఉన్నన్నాళ్ళు హ్యాపీగా ఉండాలి, మన వాళ్ళతో హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. ఇంకా నేను ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేసాను దీంట్లో. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర సన్నగా తరుక్కున్నాను కదా, అదైతే యాడ్ చేస్తున్నాను అనమాట. మా వారికి ఫేవరెట్ ఉప్మా అన్నమాట. అది సన్న రవ్వ అయితే తినరు, గోధుమ రవ్వ అయితే తింటారనమాట. ఆల్మోస్ట్ ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో కొంచెం తక్కువ ఉప్మా చేయడం. నేను కూడా కొంచెం ఉప్మా అంతగా తినను, లైక్ చేయను ముందు. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఏంటంటే మా అత్తయ్య ఎక్కువ చేస్తారు కాబట్టి ఇంకా వాళ్ళందరూ ఫేవరెట్ అనమాట. అంటే ఓన్లీ రవ్వతోని నాకు చేయడం ఇష్టం లేక ఉప్మా రవ్వ అలాగే ఇంకా సేమియా యాడ్ చేసి రెండు ఈక్వల్ క్వాంటిటీలో అయితే తీసుకున్నాను. ఉప్మా ప్లస్ సేమియా చాలా బాగుంటుంది, ఉప్మా సేమియా. అందుకే రెండు అయితే నేను మెజర్మెంట్తో వేస్తున్నాను అనమాట. మనం ఎంత క్వాంటిటీ తినగలుగుతామో అంత క్వాంటిటీ వేసుకుంటున్నాను నేను.
ఇప్పుడు నేను ఎసట్లో అయితే వేసేసాను కదా, ఇవి ఇంకొంచెం ఉడికిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేద్దాము. కొంచెం హైలోనే ఉంది, నేను చూపించడంలో కొంచెం స్లోగా పెట్టాను. నాకు ఎందుకు ఉప్మా అంతగా తినబుద్ధి కాదండి అసలు. మార్నింగ్ కొంచెం లేట్గా లేసేసరికి అసలు ఫేస్ ఏంటో ఒక రకంగా ఉందన్నమాట. అరౌండ్ 7:30 లేదా 7:50కి లేసానండి ఎగ్జాక్ట్లీ. అసలు కొంచెం మూడ్ చేంజ్ అయిపోయింది లేట్గా లేసేసరికి. అండ్ ఎందుకంటే ఎర్లీగా లేస్తే ఫ్రెష్గా ఉంటాం కదా, అండ్ కొంచెం లేట్గా లేస్తే ఏదో మంపుగా ఉంటుంది. ఎండ అయితే విపరీతంగా వస్తుందండి, అసలు చాలా ఎండగా ఉంది. ఇంకా ఫైనల్గా మన ఉప్మా సేమియా అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా వారు కూడా ఫ్రెష్ అయిపోతున్నారు. ఇంకా ఆయన వచ్చిన తర్వాత నేను ఉప్మా అనేది బ్రేక్ఫాస్ట్కి వేసిస్తే ఇంకా తినేసి ఇంకా ఆయన బయలుదేరుతారనమాట. నాకైతే చాలా వర్క్ ఉంది ఇంట్లో, ఇంకా అదంతా నీట్గా చేసేసుకొని ఇంకా మధ్యాహ్నం కుక్ చేసేసుకో.